Hallelujah, hallelujah, hallelujah.
సకల ఆశీర్వాదాలకు కారణభూతుడును మన ప్రభువును రక్షకుడునైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి మార్కు సువార్త 13వ అధ్యాయము 13వ వచనము. నా నామము నిమిత్తము అందరి చేత మీరు ద్వేషింపబడుదురు, అంతము వరకు సహించిన వాడే రక్షణ పొందును. ఈ లోకములో మనము జీవించినంత కాలము క్రీస్తు కొరకు శ్రమలను, నిందలను, హింసలను, అవమానములను మనము సహిస్తూ మన విశ్వాసాన్ని కాపాడుకుంటూ స్థిర విశ్వాసము గలవారుగా మనము జీవించవలసిన వారమై ఉన్నాం. ఎందుకనగా మనము దేవుని రాజ్య సంబంధులం. మనందరము ఆయన నిత్య రాజ్యములో ప్రవేశించాలి. ఆయన నిత్య రాజ్యములో మనము ప్రవేశించాలి అనంటే ఈ లోకములో మనము సహించేవారిగా, భరించేవారిగా, శ్రమలలో దేవుని మహిమను మనము పొందునట్లుగా ఆ మహిమగల రాజ్యము కొరకే ఈ లోకములో మనము శ్రమలను అనుభవించాలి. దేవుని పిల్లలమైన మనందరము కూడా యేసు క్రీస్తు ప్రభుల వారు ఎలాగైతే ఆయన శ్రమలను అనుభవించారో మనము కూడా శ్రమలను అనుభవించాలి. మనము శ్రమ పడితేనే తర్వాత మహిమలో మనము పాలు పొందుతాము. అవిశ్వాసులైన వారి జీవితాలలో శ్రమలు కలిగినప్పుడు, బాధలు కలిగినప్పుడు, నిందలు కలిగినప్పుడు, అవమానాలు ఎదురైనప్పుడు వారు కృంగిపోతారు, నిరాశ చెందుతారు. నిజమైన దేవుని పిల్లలు దేవుని ఎడల మనము నమ్మిక కలిగిన వారమైతే శ్రమలు ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణకు మనలను నడిపిస్తాయి. దేవుని పిల్లల జీవితములో శ్రమలు మనకి సిరులను తీసుకొస్తాయి, ఆశీర్వాదాలను తీసుకొస్తాయి. పరిశుద్ధ గ్రంథములో నుండి దేవుని వాక్యాన్ని చదువుదాం. పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 12వ వచనము, 13వ వచనాన్ని చదువుదాం. ప్రియులారా, మిమ్మును శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమలను గూర్చి మీకేదో ఒక వింత సంభవించినట్లు ఆశ్చర్యపడకుడి. క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు మీరు మహానందముతో సంతోషించు నిమిత్తము క్రీస్తు శ్రమలలో మీరు పాలువారయ్యున్నంతగా సంతోషించుడి. మనము ఏమి సహించాలి అని ఆలోచించినట్లయితే మనము శ్రమలను సహించాలి. మనము శ్రమలలో కృంగిపోకున్నట్లు శ్రమలలో మనము క్రీస్తుతో పాలివారమవుతున్నామని ఎరిగి ఎవరైతే సంతోషిస్తారో, దేవుని లేఖనాలు తెలియచేస్తున్నట్లుగా లోకములో మీకు శ్రమ కలుగుతాది, అయినను ధైర్యము తెచ్చుకోండి. శ్రమ దినమందు నీవు కృంగిన ఎడల చేతకాని వాడవవుతావని లేఖనము తెలియచేస్తున్నట్లుగా శ్రమలలో మనము నిరీక్షణ గలవారమై మనము శ్రమలను సహించేవారిగా ఉండాలి. ఎవరైతే శ్రమలలో సంతోషము కలిగి శ్రమలను అనుభవిస్తారో వారి జీవితాలలో మహిమను వారు పొందుతారు. సహోదరి సహోదరుడా, మనము అంతము వరకు శ్రమలను మనము సహించేవారుగా ఉండాలి. పరిశుద్ధ గ్రంథములో నుండి మత్తయి సువార్త 5వ అధ్యాయము 11వ వచనము, 12వ వచనాన్ని చదువుదాం. నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి, హింసించి, మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకునప్పుడు మీరు ధన్యులు. సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. ఇలాగున వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలను హింసించిరి. మన జీవితములో ఎలాంటి శ్రమలొచ్చినా, ఎలాంటి నిందలొచ్చినా, ఎలాంటి అవమానాలొచ్చినా వాటిని నిర్లక్ష్య పెట్టి మనము క్రీస్తునందు నమ్మకముగా మనము ఆయనను వెంబడించేవారుగా మనము జీవించాలి. సహోదరి సహోదరుడా, ప్రభు నిమిత్తమై మనము ద్వేషింపబడినా, తృణీకరింపబడినా, అవమానము పొందినా, భరించరాని నిందలే మన మీద వేసిన వాటన్నిటిలో మనము ప్రభువు కొరకు సహించేవారిగా, భరించేవారిగా మనము జీవించాలి. పరిశుద్ధ గ్రంథములో నుండి యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 2వ వచనము నుండి 3వ వచనం వరకు చదువుదాం. నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలలో పడినప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి. మన జీవితములో శోధనలు కలిగినప్పుడు మన విశ్వాసము పరీక్షింపబడుతుంది. మనము శోధనల్లో బలపరచబడాలనే దేవుడు మన జీవితాలలో శోధనలను ఆయన అనుమతించే దేవుడు. ఈ ఉదయకాలము ఎలాంటి శోధనల్లో మీరున్నా ఆ శోధనలలో నుండి ఆయన మనలను తప్పించే దేవుడు. ఎవరైతే శోధనను సహిస్తారో వారు ధన్యులు అని లేఖనము తెలియచేస్తున్నట్లుగా క్రీస్తు నిమిత్తమై ఈ విశ్వాస జీవితములో ఎలాంటి శ్రమలొచ్చినా మనము సహించాలి, ఎలాంటి నిందలొచ్చినా మనము సహించాలి, ఎలాంటి శోధనలే మన జీవితములో కలిగిన వాటన్నిటిలో మనము విశ్వాసాన్ని విడిచిపెట్టకుండా స్థిరత్వాన్ని కలిగి మనము జీవించటము ద్వారా మహిమను పొందుతాము. రేపు నిత్యత్వానికి మనము చేర్చబడతాం. అలాగు మనందరము నాశనానికి వెళ్ళకున్నట్లు నిత్య జీవానికి వారసులుగా పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాలము మనందరినీ ఆయన బలపరుచునుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. సకల ఆశీర్వచనాలకు కారణభూతుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి. ఈ ఉదయకాలము వారికున్న ప్రతి శ్రమ కష్టము నుండి విడుదలను చేయండి. విశ్వాసములో స్థిరపరచండి. అంతము వరకు సహించేవారిగా మీ కృపను ప్రసాదించి, ఇంకా ఎవరైతే పాపములోను, చీకటిలోను, అంధత్వములోను, శ్రమలలోను, కష్టాలలోను, శోధనలలో ఉన్నారో అట్టి వారినందరినీ మీరే దర్శించి విడుదలను చేసి వారి జీవితాల్లో నూతనమైన కార్యాలు చేయమని, ప్రార్థన అవసరత కోరిన బిడ్డలందరినీ దీవించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.